రాజంపేట నియోజకవర్గంలో అభివృద్ధి మీ ఫ్యామిలీతోనే ఆగిపోయిందని అంటారు, అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు వరుసగా 3 టర్ములు ఉన్నారు. అప్పట్లో జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రి కొంతకాలం, తర్వాత చెన్నారెడ్డి గారు. ఆ సందర్భంలో కొంచెము వెంగళరావు గారితో మనకు మా తల్లిగారికి ఉన్న దగ్గర పరిచయాలు కానీ, చెన్నారెడ్డి గారితో ఉన్న దగ్గర పరిచయాలు కానీ, తదుపరి 2004 నుంచి 9 వరకు రాజశేఖర రెడ్డి గారు మేము ఒక కుటుంబ సభ్యులం కాబట్టి పెద్ద పెద్దవి వచ్చినాయి. కానీ మా కుటుంబంతో ఆగిపోయింది అనేది మాత్రం నేనైతే దాన్ని నమ్మను. ప్రతి ఒక్క ఎమ్మెల్యే తను ప్రాతినిధ్యం వహించే శాసనసభ నియోజకవర్గానికి వారి వంతు కృషి వారు చేస్తారనే నా దృఢమైన విశ్వాసం. ముఖ్యంగా మీకు చెప్పాలంటే ఒక 2-3 విషయాలు చెప్తాను. మా మదరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డిగ్రీ కాలేజ్ సాధించాం, పాలిటెక్నిక్ కాలేజ్, అన్నమయ్య డ్యామ్ కూడా మా మదర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఫౌండేషన్ పడింది వెంగళరావు గారు అది. తర్వాత రాజంపేటను మున్సిపాలిటీ చేసాం, రకరకాల హాస్పిటల్స్ తీసుకొచ్చాం రాజంపేటకు. ముఖ్యంగా రాజంపేటకు ఈ రోజుకి అన్నమయ్య డ్యామ్ నుంచి బ్యాక్ వాటర్ నుంచి మంచినీళ్ళ స్కీమ్ దాదాపు 40 కోట్లు అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ చేసినారు. ఇప్పుడు మనము రాయచోటికి వెళ్ళే దారిలో హై లెవెల్ బ్రిడ్జి చూసి ఉంటారు. హై లెవెల్ బ్రిడ్జి కూడా రాజశేఖర రెడ్డి గారు శాంక్షన్ చేసింది. రాజంపేట ఆర్ఓబి కూడా అమ్మ టైంలో రాజశేఖర రెడ్డి. ఇటువంటి ఎన్నో ఫైర్ స్టేషన్ కాడి నుంచి, అంటే చాలా వెనకబడిన నియోజకవర్గం నుంచి కొంచెం ఒక స్థాయికి తీసుకురాగలిగినాం. హాస్పిటల్ అప్డేట్ చేసాం, గ్రామ గ్రామాలకి ఎక్కువ మా వంతు కృషి బాగా చేసాం. ముఖ్యంగా 2004 2009 మధ్యలో విపరీతమైన కష్టం చేసి నియోజకవర్గాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకోబోయే దాంట్లో మా తల్లిగారి పాత్ర ప్రముఖంగా ఉంది.